యేసు ప్రభువుని ఎప్పుడైతే నువ్వు నమ్ముకుంటావో లోకం మన శత్రువులుగా మారిపోతారండి. ఏంటో తెలియదు. చివరికి అన్నదమ్ములు అక్కచెల్లెలు కూడా. మనం పాడైన పనులు చేస్తున్నప్పుడు ఎవడో మనల్ని పట్టించుకోరు. మా ఆయన తాగుతున్నాడండి, పొద్దున్న లేస్తే తాగి అక్కడే పడిపోతున్నాడంటే ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కూడా. మా ఆయన ఇంటికి రావట్లేదు, రెండో కొంప పెడుతున్నాడంటే పెద్దగా పట్టించుకోరు. కానీ నువ్వు చర్చికి వెళ్తున్నావంటే 10 మంది ఏకమై మీ ఇంటికి వచ్చి, ఏందే మీరందరూ ఈ మధ్య దిగారంట, అందులో ఇందులో దిగారంటే ఏంటి, అందులో దిగారంటే ఏంటి అని కేకలు రంకెలేస్తారు. నేను ఒకటే చెబుతాను, నేను చెడిపోతే పట్టించుకొని మీరు, నేను బాగుపడితే మీకు అంతలా కడుపులో మంట ఏంటి నాకు అర్థం కాదు. మా జీవితాలు మారిని, మా బ్రతుకులు మారిని, మేము చేయవలసిన మహోన్నతుడైన దేవునితో సహవాసం చేస్తున్నాం. ఆ సహవాసంతో మా స్థితిగతులు మారిని, మా ఆలోచన మారింది, మా క్రియలు మారిని, మా తలంపులు మారినవి, మా పరిస్థితులన్నీ దేవుడు మార్చాడు. ఇది కదా నువ్వు చెప్పాలి.